ప్రకాశం జిల్లా కొమరోలులోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల క్రీడా ప్రాంగణంలో మండల స్థాయి క్రీడా పోటీలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని పాఠశాల ప్రధానోపాధ్యాయులు శివ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించగా ముఖ్య అతిథులుగా ఎంపీపీ కామూరి అమూల్య, సొసైటీ అధ్యక్షులు ముత్తుముల సంజీవరెడ్డి, మండల విద్యాశాఖ అధికారులు కావడి వెంకటేశ్వర్లు, బొర్రా వెంకటరత్నం, ఎంపీటీసీ కామూరి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీపీ అమూల్య, సొసైటీ అధ్యక్షులు సంజీవరెడ్డి మాట్లాడారు. విద్యార్థులకు చదువుతో పాటు మానసిక ఉల్లాసం కోసం క్రీడలు ఎంతగానో ఉపయోగపడతాయి. క్రీడల ద్వారా శారీరక దృఢత్వం పెరగడంతో పాటు మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ప్రతి విద్యార్థి క్రీడల్లో పాల్గొని జిల్లా, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో ప్రతిభ కనబరిచి కొమరోలుకు పేరు తీసుకురావాలని తెలిపారు. మండల విద్యాశాఖ అధికారులు కావడి వెంకటేశ్వర్లు మాట్లాడారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు అండర్ 14, అండర్ 17 బాలురు, బాలికల కోసం ఈ క్రీడా పోటీలు నిర్వహిస్తున్నాం. ఈ రోజు బాలురకు, రేపు బాలికలకు పోటీలు జరుగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యా కమిటీ అధ్యక్షుడు సుభాని, సిఆర్పీలు, ఉపాధ్యాయ బృందం, మండల వ్యాయామ ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు మండల స్థాయి స్కూల్ గేమ్స్ క్రీడా పోటీలు కొమరోలు మండలంలోని గవర్నమెంట్ హై స్కూల్ ప్రాంగణంలో ప్రారంభించాం. 18, 19లో జరుగుతూ ఉన్నాయి. ఈ 18 వచ్చేసి బాలురకు, 19 వచ్చేసి బాలికలకు అనేటువంటిది కేటాయించాం. ఈ గేమ్స్ అనేది విద్యార్థిని విద్యార్థులకు మంచి ఆరోగ్యంగా, మానసికంగా, శారీరకంగా దోహదపడతాయి. పిల్లవాడు సైకాలజీగా చూస్తే చదువులో భాగంగా గేమ్స్ అనేది వంటిది ప్రభుత్వమే కేటాయించింది. దీనికి ఒక టైం టేబుల్లో సాయంత్రము 3-4 పీరియడ్లో పిల్లల్ని ఆటలాడుకోవటం వల్ల ఉల్లాసమైనటువంటి ఆనందోత్సవంతో పిల్లవాడు చదువులో వచ్చిన రాణించగలడు. ఎందుకంటే ఆటలులో స్ఫూర్తి తీసుకుంటాడు, ఒక పోటీతత్వాన్ని తీసుకుంటాడు. ఆ పోటీతత్వం ఉన్నటువంటి మనస్తత్వాన్ని చదువులో కూడా రాణించటానికి వీలుంటది అన్నమాట. అలాగా ఈ గేమ్స్ అనేటువంటి క్రీడలు అనేది జాతీయ, అంతర్జాతీయ క్రీడలు మనం చూస్తూ ఉన్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రాక్టీస్ చేయటం వల్ల నేషనల్ కూడా ఎంపిక కావటానికి ఆస్కారం ఉంది. అవార్డు తీసుకురావటానికి వీలు పడతాడు. మరి దేశానికి మంచి పేరు తీసుకోవటానికి గేమ్స్లలో మరి దోహదపడతాయని ఈ ప్రాక్టీస్ అన్ని కూడా తను జీవనాధారానికి కూడా ఉపయోగపడతాయి. ఈ సర్టిఫికేట్లు ఎన్ని ఉండటం వల్ల కూడా మరి వివిధమైనటువంటి స్పోర్ట్స్కు సంబంధించి స్థాయిలలో పోలీస్ కానీ ఇంకా తరతర మరి కార్యక్రమాలలో పిల్లవాళ్ళు తన జీవనాధారం కోసం ఉద్యోగ వృత్తిగా కూడా ఈ క్రీడలు అనేది చాలా ఉపయోగపడతాయి. చాలా ఉపయోగం ఉన్నటువంటిది ఉంది అని మనం శాస్త్రపూర్వకంగా మరి పరిశోధన చేసి తెలియపరిచారు. మరి నిన్ననే మనం చూస్తున్నాం, చెస్లో చంద్రబాబు గారి యొక్క మనుమడు ప్రథమ స్థానంలో ఉన్నట్టు మనం చూసాం. అది పిల్లలు ఆ విధమైనటువంటి అటువంటి వాళ్ళను స్ఫూర్తిగా తీసుకుంటే వాళ్ళు అన్ని స్థాయిలలో రాణించగలరని, చదువులు కూడా రాణించగలరని మరి తెలియపరచుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.